నా నిర్ణయం ఒకటే ఉంటుంది. కానీ ఒక మాట చెప్తాను వినండి. దేవుని గురించి ఇంకా తెలుసుకోండి. దేవునితో ఎక్కువ సహవాసం చేయండి. దానివల్ల నువ్వేం చేయాలన్నది దేవుడే చెప్తాడు.
నన్నే కాదంది అంటే దాని అర్థం తను పెళ్ళే చేసుకోదా? ఇప్పుడెలా తనని ఎలా ట్రాప్ చేయాలి? నేను వెంటనే గురుదేవాన్ని కలిసొస్తాను. గురుదేవా, నన్ను తను వద్దనుకుంది. నేను చాలా అందంగా ధనవంతుడిలా తన దగ్గరికి వెళ్ళాను. అయినా నన్ను వద్దనుకుంది. తనని చూస్తే ఇప్పట్లో పెళ్లి చేసుకునేలా లేదు. ఇప్పుడెలా తన జీవితాన్ని ఎలా కిందకు లాగడం? తను నిన్ను రిజెక్ట్ చేసింది నీ వేషధారణ ఇంకా నీ తొందరపాటు తనం వల్ల. నువ్వెందుకు టైం తీసుకోలేదు? తనకు పరిచయం అయ్యి చిన్నగా తన జీవితంలోకి వెళ్లాల్సింది. మరి ఇప్పుడు నేనేం చేయాలి? తనకు దేవుని బిడ్డ భర్తగా కావాలనుకుంటుంది. కాబట్టి నువ్వు వారి వలె ఉండు. దేవుని అందు ఎంతో భయము భక్తి ఉన్నవాడిలా నటించు. ఇంకా చూడు, తనే నీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. నిజంగా నువ్వెంతో తెలివైన వాడివి. వెళ్ళు, ఇదిగో నువ్వు తనలోకి.